హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సమ్మక్క సారక్క జాతరకి అయితే వచ్చేసాం. ముందుగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రతి సం ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఇక్కడ జాతర అనేది జరుగుతుంది మా చెన్నూరులో. ఇది ఎక్కడ ఉంటుందంటే అక్కపల్లి బ్రిడ్జి దగ్గర ఉంటుంది. మా చెన్నూరు నేషనల్ హైవే కాళేశ్వరం పోయే తోవలో ఉంటుంది. చెన్నూరులో అయితే మంచి గ్రాండ్గా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫుల్ బాగా మంది వచ్చేస్తారు ఈ జాతరను చూడడానికి. ఇక చూడండి రోడ్డు మీద అయితే ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. మా వయసు కూడా చూస్తుంది ఇక్కడ నుంచి, ఇప్పుడే వచ్చేసాం కాబట్టి. చూడండి మా అక్కి బాబు ఎలా చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చ వీడియోలో అయితే మీకు కనబడుతుంది ఎన్ని ట్రాఫిక్ జామ్ అవుతుందో. నేషనల్ హైవే కాబట్టి పక్కనే ఉంది కాబట్టి అందరూ బండ్లు ఆపింది కాబట్టి ఇక్కడ స్థలం లేదు వేరే కాడ ఆపడానికి, అందుకని రోడ్డు మీద ఆపేసేసారు. ఇక చూడండి మొత్తం ట్రాఫిక్ అయింది. బస్సులు వెళ్ళి అదే కాళేశ్వరం వెళ్తుంది బస్సు అయితే. ఇక మా అక్కిబాబు చూడండి ఇప్పుడు కొత్త కాబట్టి చూస్తుండ్రు ఎక్కడ ఏం జరుగుతుందా అని. ఇక చూడండి నా ఆటో అయితే వెనకాల అయితే పార్క్ చేసిన. వీడియో ముందుగా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్ళిపోతాం, లోపలికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు ఒకటి కాలువ అయితే ఉన్నది అటు దాటడానికి, అందుకని ఇక్కడ ఇది ఒకటి మెట్లు మెట్లు లేకుంటే ఇది ఒకటి వంతెన, అసలు చిన్నపాటి వంతెన అయితే ఏర్పాటు చేశారు. ఇక చూడండి దిగుతున్నాం మేము అందరం కలిసి. ఇక మా వయసు కూడా దిగింది. ఎక్కి బాబు అయితే చూస్తుండో. వీడియో అయితే ఎక్కువ ఏం తీయలే ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం అయితే తీసేసా, కొన్ని తీసిన అయితే ఇలా అప్లోడ్ అయితే చేస్తున్నా. ఇది ముందుగా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.